అందరికీ నమస్కారం అండి. Bachi Rao garden video కి welcome అండి. ఈరోజు మన వీడియోలో చూసారు కదా, ఇది ఎంత పెద్ద మొక్క, ఇది అరటి మొక్క అండి. చిన్న పిలక వేసి ఇంత పెద్ద మొక్క అయింది. ఈ మొక్కకి చూసారా గెల ఏ విధంగా ఉందో. ఇదంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి కూరగాయల తుక్కు అంతా కూడా ఒక 60 రోజుల నుంచి అయితే పౌడర్ అవుతుంది. అది వేసి పండించినటువంటి మొక్క, అది వేస్తేనే మొక్క పెరిగింది. ఇలా గెల వచ్చింది. చిన్న అరటి పువ్వు కూడా ఉంది చూసారు కదా. ఈ అరటి పువ్వుతో మనకి ఎన్నో ఉపయోగాలండి. అరటి పువ్వుని మనం ఆవపెట్టి కూర వండుకోవచ్చు, పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, అరటి పువ్వుతో వడలు వేసుకోవచ్చు. చాలా మంచిది. అరటి పువ్వు రేర్గా దొరుకుతుందండి. అరటికాయలతో చేసుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు మనం. అరటికాయ వేపుడు, ఆవు పెట్టి కూర, అరటికాయ పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, పులుసు పచ్చడి చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ అరటి ఆకులు అనేవి ఎంతో ఉపయోగకరమండి. మనం అరిటాకుల ఆహారం స్వీకరించడం వల్ల మన ఆరోగ్యం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మన దేవుడి నైవేద్యాన్ని కూడా అరిటాకులు ఎంతో ఉపయోగించి శుభకార్యాలప్పుడు కూడా అరటి మొక్కలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel.